నూట యాభై ఒక్క సీట్లు అధికారం ఇచ్చిన ప్రజలే పదకొండు సీట్లకు పడేశారు జగన్మోహన్ రెడ్డిని. ఎందువల్ల అంటారు?
ఇది ఒక అపూర్వమైన విజయం. చంద్రబాబు చేసిన అభివృద్ధి, చేసిన వాడు చేసిన పొరపాటుని గుర్తించి మళ్ళీ చంద్రబాబే మాకు కావాలి, చంద్రన్నే రావాలి, సైకిల్ తొక్కాలని మరి వాళ్ళ ఐదు కోట్ల మంది ప్రజలు చంద్రబాబు కన్నీరు తుడిచారు. నారా భువనేశ్వరి గారు అసెంబ్లీలో కన్నీరు గారుస్తుంటే ఆడపడుచులు ఎంతమంది బాధపడ్డారో, ఇవాళ ఆ చేసిన కష్టం ఇవాళ ప్రజలు మేమున్నాం నీకు అండగా అని చెప్పి నిరూపించి ఒక అపూర్వమైన విజయం. ఇది ఒక అద్భుతమైన విజయం, ప్రపంచ చరిత్రలోనే జరగనటువంటి విజయం. చంద్రబాబు గారు వస్తారు అని చెప్పి అందరూ కోరుకున్నందుకు అది ఫలించింది. ఇవాళ చంద్రబాబు గారు ఆయన ఆయన చేసిన కష్టం వృధా పోలా. ఇవాళ మరి పవ మన పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఆయనకు అండగా ఉంటూ ఇవాళ పార్టీని ఎలా నడపాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఎంత ముందు బాటకు వెళ్ళాలని చెప్పి ఇవాళ చంద్రబాబు గారు ఒక అఖండ విజయాన్ని సాధించి ప్రజలకి మనకి అందించారు. అది ఆయనకి ఎంతో మనం రుణపడి ఉన్నాం. ఆయన ఈ ఐదు సంవత్సరాలు కాదు, వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఈ అమరావతిని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా మీ వయసు చూస్తే కనుక చాలా నైంటీ దాకా ఉండే అవకాశం ఉంది. ఎన్టీఆర్ టైం దగ్గర నుంచి మీరు రాజకీయాలు ఫాలో అవుతూ ఉండొచ్చు. తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి ఇంత ఘన విజయం ఎప్పుడూ లేదు. అంటే అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ లేదంటే విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు ప్రజలు ఇంత మ్యాండేటరీ ఇవ్వటానికి, అంటే ఇంత గెలుపు ఇవ్వటానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఈ ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు అసలు ఆంధ్రప్రదేశ్ ప్రతి వ్యక్తిని బాధ పెట్టాడు. రైతులను కాదు, ఆడపడుచులను కాదు, ఉద్యోగులను కాదు, అధికారులు కాదు, అందరినీ బాధ పెట్టినందుకే ఇవాళ రియలైజ్ అయ్యి ప్రజలు మనం చేసిన మనం ఒక పొరపాటు చేశాం, ఆ పొరపాటు సరిదిద్దుకునే అవకాశం మళ్ళీ మనకి వచ్చింది. మన చంద్రన్న కావాలి, చంద్రన్నే రావాలని చెప్పి వాళ్ళు మళ్ళీ తెలుగుదేశాన్ని పట్టం కట్టారు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఒకటే చెబుతున్నా, మూడు సమాజమే దేవాలయం అన్నాడు. సమాజమే దేవాలయం అంటే ఏంటి? ప్రజలే దేవుళ్ళు అన్నారు. ప్రతి ప్రజలకి నువ్వు న్యాయం చేస్తే సమాజం దేవాలయం అవుద్ది. ఆ సమాజంలో ఉన్న ఇప్పుడు ఈ సమాజాన్ని బాగు చేయటానికి నడుం కట్టారు ముగ్గురు. ఎవరు? నరేంద్ర మోడీ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, నందమూరి అది లోకేష్ గా లోకేష్ కావచ్చు, భువనేశ్వర్ గారు కావచ్చు, బాబు గారు కావచ్చు. వీళ్ళందరూ వాళ్ళ ప్రజల కోసం సిద్ధంగా ఉన్నారు మన కష్ట సుఖాలు తీర్చడానికి. ఇవాళ కావాల్సింది ఒకటే ఏజెండా. ఆ ఒక్క శ్లోకం చదువుకోండి, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ఏదైతే నారా భువనేశ్వరి గారిని తొలనాడిన అసెంబ్లీలో నేను ఉండను, ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ, నేను మళ్ళీ ముఖ్యమంత్రిగానే ఈ సభలో అడుగు పెడతానన్న ఏదైతే చంద్రబాబు గారి మాటలు ఉన్నాయో ఆ మాటలు ప్రజల గుండెల్లోకి వెళ్ళిపోయి ఈ మార్పు కారణం అనుకోవచ్చు అంటారా? లేదంటే చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళు చేసిన అవమానం కానీ ఇవన్నీ మనసులో పెట్టుకున్నారనుకుంటా అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు చేసిన అవమానానికి ఆయన ప్రతీక ఇవాళ. ఇవాళ ఆయన మనసులో పెట్టి భువనేశ్వర్ గారు ఏనాడు బయటకు రాని ఆమె కన్నీరు గారిసిందంటే, అసెంబ్లీలో అబార్డు చేశారంటే ప్రతి ఆడపడుచు ప్రతి ఆడపడుచు అమరావతి ఆడపడుచుల కన్నీరు తెలుగు ఏది మన కార్యకర్తలు ప్రతి ఇల్లు గడప దాకిన ఆ కన్నీరు. అందుకనే వాళ్ళ ఈ చైతన్యం, ఈ ప్రభంజనం, ఈ అపూర్వ విజయం, ఇది చాలా గొప్ప విషయం. మళ్ళీ మనం భవిష్యత్తులో చూడలేం ఇలాంటి విజయాన్ని. ఈ ఇప్పుడు లోకేష్ గారు నవశకం రావాలన్నారు, భువనేశ్వర్ గారు నిజం కలవాలన్నారు, చంద్రబాబు నేనున్నాను మీకు అండగా, పేదోళ్ళు నా నా మనుషులు అని చెప్పి వాళ్ళు ముందుకొచ్చి అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా మన భవిష్యత్తులో హైదరాబాదు ఎలా డెవలప్ అయిందో దానికి మించి వాడు అమరావతి అభివృద్ధి చెందుద్దని నా ఆకాంక్ష.
పేదలకి పెత్తందారులకి యుద్ధం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డికి పేదల బుద్ధి చెప్పారంటారా, పెత్తందారుల బుద్ధి చెప్పారనుకోవచ్చు అంటారా?
పేదలు చెప్పారు, పెద్దందారులు చెప్పారు. పెత్తందారుల దగ్గరేమో ఆ భూములన్నీ తాకట్టు పెట్టి ప్రజలకి సంక్షేమ కార్యక్రమాన్ని ఆ డబ్బు తీసుకొచ్చి అంటగట్టాడు. ఆయన దగ్గర కొన్ని లక్షల కోట్లు ఐదు కంటైనర్లు ఉన్నాయి. ఆ కంటైనర్ల నుంచి ఒక్క రూపాయి బయటికి తీశాడా? ఒక్క రూపాయి. ఇది ప్రజల డబ్బులే తీసి మీకు నేను ఈ సహాయం చేస్తాను అని కళ్ళు మూసుకుని నిద్రపోతున్నాడు. ఇవాళ Sajjala Sajjala రామకృష్ణారెడ్డి చేసిన ద్రోహం మరి ఎవరు చేయరు. Sajjala రామకృష్ణారెడ్డి ఇంట్లో కూర్చోమనండి. ఇవాళ లా ఆయన బట్టిన గజ్జి, ఈ అవినీతి గజ్జి వదలాలంటే ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పారు.
అంటే ముఖ్యంగా చూస్తే కనుక పక్కనున్న సలహాదారులే జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టారు అనుకోవచ్చు అంటారా?
అక్షరాల అక్షరాల అక్షర జగన్మోహన్ రెడ్డి వీళ్ళని ఎవరు కొడాలి నాని కావచ్చు, మంచి కావచ్చు, వీళ్ళని అసలు ఆ బూతులు ఏంటండి? ఇవాళ స్లో చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకుని నువ్వు ఎమ్మెల్యే సీటు సంపాదించినాడు, వాడిని ఇష్టం వచ్చినట్టు తిడతావా? ఇవాళ నీకు బూతులు నాని అని పేరు నీ జీవితాంతం నిలిచిపోయింది. బూతులు నానిగానే నువ్వు అణగదొక్కగలిగావు, నువ్వు మురుకారంలో పోయావు. ఇక నీ జీవితంలో రాజకీయం అని కానీ ప్రజల్లో మాట్లాడే హక్కు కానీ నీకు లేదు.
మరి Sajjala రామకృష్ణారెడ్డి మరి కౌంటింగ్ ముందల రోజు కూడా సంబరాలకు సిద్ధం చేసుకోండి అంటూ పిలిపించారు కదా మరి ఆయన, మరి నిన్నేమైపోయారు?
అవును,
అసలు ఇంతవరకు మీడియాలో ఎక్కడ కనబట్టలేదు ఎందుకంటే అంటారు?
అది మైండ్ గేమ్. అందరిని భయపెట్టించారు. ఏది సాయంత్రం ఏడింటికి ఆడుదాకా మీకు తెలియదులేవయ్యా, మీకు అసలు రాజకీయం ఏ తెలీదు, రేపు మేము వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తున్నాం మీకు తెలుసు అని అందరినీ భయపెట్టి భయభ్రాంతులు చేసి బయటికి గేమ్ ఆడి పందాల కోసం వాళ్ళు కాసే ఆ డబ్బులు ఆశ కోసం పందాల కోసం వాళ్ళకి సహకరించి ఈ విధంగా మైండ్ గేమ్ ఆడి నాశనం చేశాడు ఆంధ్రప్రదేశ్.
ఏదైతే కనుక ఇప్పటికి ప్రభుత్వానికి వచ్చిన ఏది ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన మెజార్టీని అసలు ఎలా చూడాలంటారు? ముఖ్యంగా నూట యాభై ఒక్క సీట్లలో గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లకు ఇచ్చారు. అలాగే నూట అరవై నాలుగు సీట్లు కూటమికి ఎలా చూడాలంటారు? అందులో పవన్ కళ్యాణ్కి పవన్ కళ్యాణ్ గారు అయితే తీసుకున్న ఇరవై ఒక్క సీట్లు గెలిచిన పరిస్థితి చూసాం మనం.
ఇవాళ ఈ సీట్లు కూడా రావటానికి పవన్ కళ్యాణ్ ఆలోచన బాగుంది కాబట్టి అందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడి మోడీతో మనకి కేంద్రంలో అవసరం, అభివృద్ధి చేయాలంటే మనకి కేంద్ర సహాయం కావాలి, అందుకని మన అందరం కలిసి అతను ఎదుర్కొంటే తప్పితే ఈ విజయం సాధించలేమని ఇందులో పవన్ పాత్ర చాలా ఉంది అని చాలా కృతజ్ఞతలు. పవన్ కళ్యాణ్ గారిని కూడా నమ్మాడు చంద్రబాబు నాయుడు గారు. మన మన పవన్ ఉంటేనే మనకు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని ఆ బాటని వాళ్ళ పవన్ కళ్యాణ్ నిజం చేసుకున్నాడు. నిజంగా ఇవాళ పవన్ ఆ రోజు ఓడిపోయిన ఓటమి ఎంత బలమైందో నిరూపించుకున్నాడు. ఇవాళ జనసేన అన్ని సీట్లు గెలుచుకున్నాడు.
కూటమి ఓటు ట్రాన్స్ఫర్ సక్రమంగా సక్రమంగా ఒకరి ఓటు అంటే జనసేన ఓటు TDP కి, బీజేపీ ఓటు జనసేనకి ఇలా మొత్తం సరిగ్గానే ట్రాన్స్ఫర్ అవ్వబట్టి ఈ మెజార్టీ సాధించిందంటారా?
అవును అవును, అందరూ ఉమ్మడిగా ఏర్పడి ఇవాళ మనం పవన్ ఇటు జనసేన అయితే మనకు కావాలని చెప్పి మరి ఇవాళ ఇరవై ఒక్క సీటు వచ్చినాయి అంటే మరి అందరూ తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇవాళ పవన్ కూడా మన మనిషి, మనకు అవసరం అని చెప్పి జనసేన గెలిపించి ఆయనకి విజయ దుందుబి మోగించారు.